రాయచోటి నియోజకవర్గంలో దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందన్న ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి కలెక్టరేట్లో జిల్లా విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధుల సహాయ సంస్థ ఆధ్వర్యంలో try cycles, battery, 3 wheelers, వినికిడి యంత్రాలు, వీల్ చైర్స్ తదితర ఉపయోగ కారణాలను MLA Srikanth Reddy, joint collector Farman అహ్మద్ల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ దివ్యాంగుల్లో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలన్నారు. రాజపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆలింకో సంస్థతో మాట్లాడి ఎంతో మంది అర్హత ఉంటే అంతమందికి దివ్యాంగులకు పరికరాలు అందజేయాలని ప్రోత్సహించడంతో అందుకు సిఎస్ఆర్ గ్రాంట్ జమ చేయడంతో ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో 613 మంది విభిన్న ప్రతిభావంతులకు 1,03,97,155 రూపాయల విలువ చేసే వివిధ రకాల పరికరాలను పంపిణీ చేయడం హర్షదాయకమన్నారు.
గారికి, జెడ్పీ గారికి, అలిమ్కో ప్రతినిధికి, సబ్ డిఎఫ్ఓ గారికి, ఇక్కడ వచ్చిన అందరికీ నా కోటి కోటి నమస్కారం. సో ఈరోజు చాలా సంతోషం ఉంది నాకు. ఆ గతంలో కూడా ట్రై సైకిల్ డిసేబుల్ పబ్లిక్కి చాలా డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఈరోజు రాయచోటి వరకు, కోడూరు వరకు, పీలేరు కాన్స్టిట్యున్సీ వరకు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ద్వారా, ఎంపీ గారు ద్వారా, ఎంపీ ల్యాండ్ ఫండ్ కింద అలిమ్కో ద్వారా డిస్ట్రిబ్యూషన్ జరిగింది. సో పబ్లిక్కి ఏముందా, ప్రతి చోట్లో మీకు లైక్ మీరు డిసేబిలిటీ, ఇది చిన్న చిన్న డిసేబిలిటీ కాదు, మీరు చాలా స్పెషల్ పర్సన్. సో ప్రభుత్వం ద్వారా కూడా ఇది చాలా ఫోకస్ ఉంది ఈరోజు. ఫర్ ఎగ్జాంపుల్గా మామూలుగా ఎలక్షన్ టైం, ఎలక్షన్ ఉందా, ఎలక్షన్ టైంలో ప్రతి పోలింగ్ స్టేషన్లో ర్యాంప్కి స్థితి ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెన్స్ ప్రభుత్వం ద్వారా ఉంది. ఇది ఫోకస్ కూడా చాలా ఉంది. సో ప్రతి పోలింగ్ స్టేషన్లో యాక్సెసిబిలిటీ కోసం డిసేబిలిటీ పర్సన్కి ర్యాంప్ ఏర్పాటు జరుగుతుంది. సో ఇది మీకోసం, ఇది ప్రతి చోట్లో డిసేబుల్డ్ పర్సన్కి, వేరే వేరే పర్సన్కి ఈ యాక్సెసిబిలిటీ కోసం, ట్రై సైకిల్ సహాయం కోసం, హియరింగ్ ఎయిడ్ అసెసిబిలిటీ కోసం వేరే లిమ్కో ద్వారా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. సో నాకు చాలా చాలా సంతోషంగా ఇది, because ఇది కాబట్టి మీ జీవన్ సహాయం కోసం ఇది చిన్న చిన్న స్టెప్. సో ప్రభుత్వం ద్వారా, కోఆర్డినేషన్ ద్వారా ఇది చిన్న చిన్న స్టెప్ మీ సహాయత కోసం.
మీ జీవన్కి సహాయత కోసం ఇది చాలా చాలా ఇంపార్టెన్స్. సో ఆఖరి లాస్ట్ మన తరఫు నుంచి మీకు ఇప్పుడు ఒక మిస్ అయిపోయింది. సో నా దృష్టికి పెట్టండి ఇది. డిసెబిలిటీ పర్సన్ డైరెక్టర్ గారు ఎక్కడెక్కడ మిస్సింగ్ అయింది, కిషోర్ గారు. సో ఎవరెవరికి మిస్ ఈరోజు మిస్ చేశారు, అది నా దృష్టికి పెట్టండి. ఇది లిస్ట్ ఎలిజిబిలిటీ ప్రకారం అతను ఆమెకి కూడా ఇస్తాము ఇది. సో ఇక్కడ వచ్చిన వేరే ఇక్కడ మిస్ అయింది. So we'll try to give you also ఇది. సో ఇక్కడ వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.
Venkateswarlu గారికి, పెద్దలు కృష్ణారెడ్డి అన్న గారికి, గౌరవనీయులు జెడ్పీటీసీ వెంకటేశ్వర అన్న గారికి, అలాగే మనకు అన్ని రకాల తోడ్పాటును అందించినటువంటి గౌరవ కృష్ణకిషోర్ గారికి, అలింకో ప్రతినిధులకు, వచ్చినటువంటి నా సోదరి దివ్యాంగులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలన్న. ఈ 2 సంవత్సరాలలో ఇది రెండో ప్రోగ్రాం. పోయిన సంవత్సరం కూడా ఇలాగ మనము ట్రైసైకిల్స్ ఇచ్చినప్పుడు ఇలాగే పెద్ద ఎత్తున ఇచ్చినప్పుడు కూడా, కానీ ఇంకా చాలామంది ఉన్నాము, మాకు కూడా అవసరం పడతాయంటే ఆ రోజు జిల్లా కలెక్టర్ గారు, సార్ నేను కూడా దీనికి తోడ్పాటు అందిస్తాను, ఇది చాలా మంచి కార్యక్రమము అని చెప్పి ఇద్దరం కలిసి అప్పుడు గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకున్నాం. గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారు అలింకో కంపెనీ వాళ్ళని ఇలాగా నియోజకవర్గంలో చేయాలి అని చెప్పి రాయచోటి, రాజంపేట, కోడూరు మూడు నియోజకవర్గాలలో క్యాంపులు నిర్వహించి ఎవరైతే అర్హత ఉంటుందో, అంటే చెవు వినికిడి లేని వాళ్ళు కానీ, అలాగే బ్యాటరీ సైకిల్ అవసరం ఉన్న వాళ్ళు కానీ, వీల్ చైర్ అవసరం ఉన్న వాళ్ళని అందరినీ కూడా పిలవడం జరిగింది. దాదాపుగా ఆ రోజు 800 మంది నుంచి 1000 మంది వరకు వచ్చారు. వచ్చి ఎవరికెవరికైతే అవసరాలు ఉంటాయో వాళ్ళ పేర్లన్నీ రాసుకొని ఆర్డర్ చేయడం జరిగింది. ఎంత అయితే డబ్బులను ఆలోచన చేశాం. దాదాపుగా 2,08,00,000 అవుతాయి అని అంటే 17% కాంట్రిబ్యూషన్ కట్టాల. ఉదాహరణకి ఈ బ్యాటరీ సైకిల్ వచ్చి 43,000 మీకు ఇచ్చేది, 43,000 కదా, 43,000 అయితే 17% మామూలుగా మనకు కంపెనీ శాంక్షన్ చేసింది మన రిక్వెస్ట్ వల్ల. మళ్ళీ 17% మనం కట్టాలంటే దాదాపుగా 8,000 9,000 మీరు కట్టాల్సి వస్తుంది. లబ్ధిదారుడు కట్టాలి 17,000 ఒక ట్రైసైకిల్కి 17% కదా, 17,000. ఓకే, 17,000 మీరు కట్టాల్సి వస్తుంది. ఇట్లంతా లెక్కాచారం వేసుకుంటే 31 లక్ష వరకు వస్తుంది అనమాట. సార్ నేను గౌరవ కలెక్టర్ గారిని అడిగినప్పుడు, సార్ సిఎస్ఆర్ ఉంది, మిథున్ రెడ్డి గారితో కూడా చెప్దామని అంటే మిథున్ రెడ్డి గారికి చెప్పి గౌరవ కలెక్టర్ గారు గిరీష్ సార్ గారి రిక్వెస్ట్ చేసుకుంటే సిఎస్ఆర్లో ఆయన 30 మనం కట్టాల్సిన డబ్బులు కూడా మీ చేతి నుంచి పడకూడదు అని చెప్పి 31 లక్షల రూపాయలు కట్టడం జరిగి ఈరోజు మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది.
2,08,00,000 రూపాయలకు సంబంధించిన పరికరాలలో ఇంత బాగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇటువంటి గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అలిమ్కో కంపెనీకి, వాళ్ళ ద్వారా ఇచ్చేసిన వాళ్ళకందరికీ కూడా, అలాగే సారు వెలుగు, సో వీళ్ళంతా కూడా దీన్ని కోఆర్డినేట్ చేసుకున్నారు. వీళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇప్పుడు మొత్తం పైన అంతకుముందు మదనపల్లె, తంబళ్ళపల్లె, పీలేరు, పుంగనూరు కాన్స్టిట్యున్సీస్ లో కూడా ఇలాగే పెద్ద ఎత్తున ఇచ్చినప్పుడు మాకు కూడా తొందరగా జరగాలి అని చెప్పి ప్రతి 2 రోజులకు 3 రోజులకు ఒకసారి గౌరవ కిషోర్ గారిని, సార్ ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వచ్చింది అని రోజు వెంటబడుతుండేవాను అనమాట. తొందరగా వస్తాయా, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయని చెప్పి. సో ఈరోజు అల్టిమేట్ గా ఈరోజు ఇవ్వగలుగుతున్నందుకు సంతోషం కలిగింది. 2,08,00,000లో దాదాపుగా 1,05,00,000 వరకు మన రాయచోటి నియోజకవర్గంలోనే ఇవ్వడం, 620 మందికి మన నియోజకవర్గంలోనే రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మా పెద్ద ఆయన ఉన్నాడు, ఆర్టీసీ డ్రైవర్ అనుకుంటే పెద్ద ఆయన, ఆయన డ్యూటీలో కాలు పోయింది సార్. సో ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ రావడం మనసుకు చాలా సంతోషం కలుగుతుంది. ఇంకా కొంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే, డిగ్రీలు ఉంటే ట్రై స్కూటర్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి మీలో ఎవ్వరికి కూడా ఎటువంటి పరిస్థితులు నిరుత్సాహపడకూడదు. మేము నడవలేమేమో, మాకు ఇది లేదేమో అని. ఇప్పుడున్నటువంటి సమాజంలో ప్రతి ఒక్కరికి ఏ రకంగా అతను ఇబ్బందులు లేకుండా చేసేటువంటి పరికరాలు వస్తున్నాయి. సాధ్యమైనంత వరకు, మాకు వీలు కలిగినంత వరకు మీకు మేలు చేసేదానికి ప్రతి నిత్యం ప్రయత్నం చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఏ విషయంలో అయినా కూడా ఎలా మంచి జరగాలి మీకు, మీరు కూడా సమాజంలో మిగతా వాళ్ళకు వెనుకబాటు పడకుండా మీలో నిరుత్సాహానికి గురి కాగాకండి. మీకు అన్ని రకాల తోడు ఉంటుంది. మనకే కాదు, ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రతి దేశం ఏదైతే పాశ్చాత్య దేశాలు అమలు జరిగేటి అనమాట. ప్రతి ఒక్కటి ఒక పార్కింగ్ కావాలంటే దివ్యాంగులకు ఉండాలి, ఒక బిల్డింగ్ లేకపోవాలంటే వాళ్ళకి సపరేట్ రూట్ ఉండాలి. అలాగా కూడా భారతదేశంలో కూడా అటువంటి ప్రణాళిక రూపొందించే విధంగా కూడా చర్యలు చేపడుతున్నారు. మీరు ఎక్కడికైనా డైరెక్ట్ గా పోయేందుకు మీకు ఎటువంటి ఇబ్బందులు పడకుండా బస్సు ఎక్కే దగ్గర నుంచి మీకు సౌకర్యాలు కల్పించే ప్రయత్నాలు కూడా గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. మీలో ఎవరు నిరుత్సాహానికి గురి కాకండి. ఇప్పుడు ఎవరన్నా అంతకుముందు మేము రాలేకపోయినా మాకు అర్హత ఉంది, ఇలాగ మాకు ట్రైసైకిల్ అవసరమో ఇంకోటి అవసరమో అని అంటే కొన్ని ఎక్స్ట్రా గౌరవ జేసీ గారు పరిశీలన చేసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే, మీకు ఎలిజిబిలిటీ ఉండి అర్హత వస్తే వాళ్ళకు కూడా గౌరవ సారు గారిని రిక్వెస్ట్ చేసుకొని అవి కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. కొంతమంది ఇక్కడికి వచ్చి మాకు ఏదో రాలేదు సార్ అని వాళ్ళు ఎవరు నిరుత్సాహపడద్దు. కొన్ని ఎన్నైతే మన దగ్గర ఉన్నాయో, మిగిలిపోయినవి ఏమన్నా మీకు ఉపయోగపడేటివి ఉంటాయో వాళ్ళకందరికీ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. మీరు సంతోషంగా జాగ్రత్తగా, ఇప్పుడు బ్యాటరీ సైకిల్ ఇది తెలుసు కదా, ఛార్జింగ్ బాక్స్ అన్ని కూడా ఇచ్చింటారు, మీకు లైట్ ఉంటుంది. నేను 6 నెలల క్రితం ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు ఊర్లలో బాగా. ఎందుకంటే ఎక్కువ మెట్ట ఉంటే రోజంత ఇబ్బంది ఉంటుంది. మీరు ఎటువంటి ప్రాంతంలో పోవాలి, రోడ్లపైన యాక్సిడెంట్లు జరగకుండా జాగ్రత్తగా దీన్ని ఉపయోగించుకోవాలి. అలాగే ఒక మనిషికి, ఆపదలో ఉన్న వ్యక్తికి, అవసరం ఉన్నటువంటి వ్యక్తికి మంచి జరిగినప్పుడు ఆ మనుషుల ఆనందం చూసే మేము కోరుకుంటాం. అంతకు మించి మాకేమి ఉండదు. అదే మాకు ఆకలి, అదే మాకు తృప్తి. అటువంటి ప్రయత్నంలో ఎప్పుడు లోపాలు లేకుండా పనిచేస్తాను. చిత్తశుద్ధితో ప్రయత్నం చేసి ఇంకా కూడా ఏదైనా అవసరాలు మీకు ఇలాంటి వాళ్ళకు అవసరం పడతాయని అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా గౌరవం మాకు మంచి జిల్లా అధికారులు ఉన్నారు, వాళ్ళ యొక్క ప్రోద్బలంతో మంచి కార్యక్రమాలు చేస్తానని మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నానమ్మా. ఆ దేవుడు చల్లగా మిమ్మల్ని అందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మెంబర్కి, మన పుదుకుప్పల కిషన్ అన్న గారికి, అలాగే వేదిక పైన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉండే మన సోదరి సోదరిమణులందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే ఈరోజు గతంలో ఒకటి రెండు వీల్ చైర్స్ ఏదైనా ఇస్తే దానికి ఎంతో హంగామా చేసేవాళ్ళు. కానీ ఈరోజు మన ఎమ్మెల్యే ఆలోచనలు, ఆ విధి విధానాలు ఎలాగ ఉంటాయంటే ఇలాగ ఉంటాయి. ఎందుకంటే ఒకరికి న్యాయం జరిగి ఇంకొకరికి న్యాయం జరగకపోతే బాధపడతారనే ఉద్దేశంతో దాదాపు 2 కోట్ల చిల్లర విలువ చేసే వస్తువులు మనకి ఈ రోజు మనకు పనికొచ్చే విధంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. మన గతంలో తప్పట్ల ద్వారా మన గతంలో మనకు 1-2 ఇచ్చేదే కష్టం. అలాంటిది ఈరోజు సుమారుగా 2 కోట్ల చిల్లర అంటే ఆషామాషి పని కాదు. మీరు మామూలుగా వెళ్ళాలన్నా, ఎక్కడైనా వెళ్ళాలన్నా రావాలన్నా ఇబ్బంది పడేవాళ్ళు. ఈరోజు ఈ సైకిల్ ఉండడం వల్ల చాలా ఈజీగా ప్రయాణానికి కానీ, మనం ఎక్కడన్నా మన సొంత పనులు చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. మన ఎమ్మెల్యే గరిగొండ శ్రీకాంత్ అన్న గారు ప్రత్యేకంగా మనసు పెట్టి ఇవన్నీ చేయాలనే ఉద్దేశంతో మనకు ఈ సౌకర్యాలు కల్పించిన దానికి అన్నగారికి ఒక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.